నమస్తే, welcome to federal Telangana. నేను మీ ఫసల్. సుప్రీంకోర్టు పదే పదే చెప్తూ ఉంటుంది, జైళ్ళు అంటే అవి రక్షణ గృహాలు అని, శిక్షణ గృహాలు కావు అని, ఖైదీల పట్ల చాలా బాధ్యతగా వ్యవహరించాలి అని. మనం చూసుకున్నట్లయితే జైళ్లలో దాదాపుగా 75% మంది విచారణ ఖైదీలే ఉంటారు. అయితే ఇప్పుడు ప్రధాన సమస్య ఏంటంటే బెయిల్ వచ్చిన తర్వాత వాళ్ళు బయటకు వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు అంటే ఆ బెయిల్కు సంబంధించి ఏదైతే జరిమానా ఉందో, ఆ పూచీకత్తు ఏది పే చేయాలో అది పే చేయలేక చాలా మంది ఇంకా జైళ్లలోనే మగ్గే దుస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం గత ఏడాది 20 కోట్ల రూపాయలు, అలాగే ఈ ఏడాది 5 కోట్ల రూపాయలు కేటాయించినప్పటికీ ఆ డబ్బుని కూడా వాడుకోలేని దుస్థితి రాష్ట్రాల్లో నెలకొని ఉంది. మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఆ డబ్బును ఇంతవరకు ఒక్క ఖైదీ విడిపించడానికి కూడా ఆంధ్రప్రదేశ్లో వాడుకోలేదు. తెలంగాణలో 5గురిని విడిచిపెట్టడానికి వాడుకున్నారు. అసలు ఎంతమంది ఈ ఖైదీలు అంటే పేదలు వాళ్ళు ఎందుకు విడుదల కాలేకపోతున్నారు, వాళ్ళ నియమ నిబంధనలు ఏముంటాయనే అంశాన్ని మనతో మాట్లాడటానికి సీనియర్ అడ్వకేట్ అలాగే పియూసీఎల్ రాష్ట్ర కార్యదర్శి జయవిందల గారు ఉన్నారు. ఆమెతో ముచ్చట చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ జైళ్లలో బెయిల్ వచ్చినప్పటికి కూడా ఎందుకు వాళ్ళు బయటకు రాలేకపోతున్నారు?
అయితే ఈరోజు జైలులో ఉంటున్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే బీద వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు, తర్వాత రాజకీయ ఖైదీలు ఉంటున్నారు. అయితే ఈ రాజకీయ ఖైదీలకేమో బెయిల్స్ ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ, అది డిఫరెంట్. ఎవరైతే బీద వాళ్ళు ఉంటున్నారో ఆ బీద వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి మర్డర్ కేసెస్లో కానీ, మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లో కానీ, రకరకాల దొంగతనాలు. అయితే ఎక్కువగా ఈరోజు జైళ్ళలో ఉంటున్న వాళ్ళందరూ కూడా బీద వాళ్ళు ఉన్నారు, పేదలు ఉన్నారు, తర్వాత సర్టన్ కమ్యూనిటీ, దళిత కమ్యూనిటీ వీళ్ళు ఉంటున్నారు.
ఓకే.
అయితే మధ్యతరగతి కానీ లేకపోతే పై అగ్ర అంటే ధనిక వర్గంలో ఉన్న వాళ్ళు జనరల్గా ఏంటంటే కాంప్రమైజ్ వేలో వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడం చేత వాళ్ళు జైళ్ళలో ఉండడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అయితే మిగతా రిమైనింగ్ ఎవరైతే బీదలు కానీ పేదలు కానీ లేకపోతే ఒక సర్టన్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఉండడం చేత బెయిల్ వచ్చిన తర్వాత కూడా బెయిల్ బాండ్స్ అనేది అక్కడ ఏదైతే పూచీకత్తు కట్టాలనో కట్టలేని పరిస్థితిలో అక్కడే ఉండిపోవడం చేత చాలా కేసెస్లో నిన్న మొన్న ఈ మన చంద్రచూడ్ గారి పీరియడ్లో కూడా సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ కానీ డైరెక్షన్స్ కానీ జడ్జిమెంట్స్ కానీ రెండు రకాలుగా ఉన్నాయి. అంటే లైఫ్ కన్విక్టెడ్ 20 ఏళ్ళు అది లైఫ్ కన్విక్ట్ అయినప్పుడు 20 ఏళ్ళు దాటిన తర్వాత కూడా జైళ్ళలో ఉంచడము అన్యాయం అని ఒకటి చెప్పింది. రెండోది ఏంటంటే ఎవరైతే బెయిల్ బాండ్స్ కట్టలేకపోతున్నారో వాళ్ళకి ఆయా ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలి అనేది స్పష్టంగా చెప్పింది.
ఓకే.
అయితే ఇక్కడ వచ్చినప్పుడు ప్రభుత్వాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్రపాలిత ప్రభుత్వాలు కానీ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఫండ్ అనేది ఉందో ఆ ఫండును ఎన్ని రాష్ట్రాలు వాడుకుంటున్నాయి, ఏ రాష్ట్రాల్లో వీటిని ఎక్కువగా వాడుకున్న సందర్భాలు ఉన్నాయి అనేది కూడా గమనించినప్పుడు మన దగ్గరకు వస్తే telangana రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూపించిన లెక్కల ప్రకారం చూస్తే ఇప్పటివరకు కూడా ఈ ఏదైతే ప్రభుత్వం కేటాయించినటువంటి ఫండ్ ఎవరైతే ఖైదీలుగా ఉండి వాళ్ళకి బెయిల్ వచ్చిన తర్వాత డబ్బు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అమౌంట్ వాడుకోండి అని సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్ ఏదైతే ఉందో ఆ ఫండ్ ఈ రోజు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ వాడుకోలేదనేది వస్తున్నటువంటి లెక్కలు కానీ సమాచారం కానీ ఉంది. ఇక్కడ మన telangana ప్రభుత్వం దగ్గరికి వస్తే ఒక 5 మంది అట్లా తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకోటి దేశవ్యాప్తంగా చూసినప్పుడు 17 మంది తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఆర్థిక సంవత్సరం ఇట్లా చూస్తే 34 మంది తీసుకున్నట్టుగా తెలుస్తుంది దేశవ్యాప్తంగా. అంటే ఇక్కడ ఏంటంటే ఖైదీలకు ఇట్లా ప్రభుత్వము ఫండ్ ఒకటి పెట్టింది మాకు బెయిల్ పూచీకత్తు ఇవ్వడానికి అనేది బహుశా అని కాదు, ఆయా ఖైదీలకు తెలియదు.
Okay.
జైలు అధికారులు కూడా వీటిని ఈ అంశాన్ని ఏదైతే సమాచారం ఇవ్వాలనో ఆ సమాచారం ఇవ్వకపోవడం కూడా జరుగుతుంది.
Okay.
ఎందుకంటే అంటే జైళ్ళలో ఉన్న ఖైదీలతోటి ఈ లేటెస్ట్ ఉన్నటువంటి ట్రెండ్ ఎట్లా ఉందంటే వారితో పనులు చేయించుకోవడము ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇంకోటి లైఫ్ ప్రిజనర్స్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళతోటి ఈ మధ్య చాలా సంక్షేమ పథకాల్లో కూడా వాళ్ళని వాడుతున్నారు. అంటే ఇదో రకమైనటువంటి వాళ్ళ యొక్క స్వేచ్ఛ ఏదైతే రాజ్యాంగంలో రైట్ టు లిబర్టీ కానీ రైట్ టు లైఫ్ కానీ ఉందో ఈ రెండు అంశాల పట్ల రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైతే లైఫ్ కన్విక్టెడ్ ఖైదీలు ఉన్నారో వాళ్ళను సంక్షేమ పథకాలలో జైలుకు బయట కూడా వర్క్ చేపిస్తున్నారు. ఇదంతా ఉంది. అదొక ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీ అనేది ఒకటి నడుస్తుంది.
Madam, డైలీ కూలీ వాళ్ళకి ఇచ్చేది కూడా 88 రూపాయల నుంచి కేవలం 111 రూపాయల వరకే ఉంటుంది కదా.
అదేవిధంగా
ఒకవేళ బెయిల్ వచ్చిన తర్వాత 7 రోజుల తర్వాత కూడా ఎందుకున్నారు అనే దాని మీద సమాచారం ఇవ్వాలన్న నిబంధన స్పష్టంగా ఉన్నప్పటికీ ఎందుకు అమలు కావడం లేదంటారు?
అంటే ఇక్కడ ఏంటంటే జైలు అధికారులు ఏదైతే దీన్ని పకడ్బందీగా యాక్చువల్గా ప్రభుత్వం కన్నా ఎక్కువగా జైలు అధికారులు దీన్ని అమలు చేసే దాంట్లో చాలా యాక్టివ్గా ఉండాలి, క్రియాశీలకంగా పనిచేయాలి. జైలు అధికారులు ఎంతమందికి బెయిల్ వచ్చింది, ఎంతమంది బీదవాళ్ళు ఉన్నారు ఏంటి అనేది అక్కడ అదొకటి అంటే వాళ్ళను ఒక సిస్టమేటిక్గా ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకి, ఆయా అక్కడ ఉన్నటువంటి కోర్టులకి, ఎందుకంటే ఒక కోర్టు, నేను మల్కాజిగిరి కోర్టులో ఎక్కడో ఒక బెయిల్ గురించి పోయినప్పుడు అది సెటిల్డ్ లా, 90 రోజుల లోపల పోలీసులు ఛార్జ్షీట్ వేయకపోతే వాళ్ళని విడుదల చేయాలి, అందులో రాసే ఉంది.
Okay.
అంటే ఈ విషయాలు కూడా అక్కడ ఉన్నటువంటి జడ్జీలు కానీ లేకపోతే జైలు అధికారులు కానీ వీటిని ఒక సిస్టమేటిక్గా వాటిని అప్లై చేస్తూ వాళ్ళని రిలీజ్ చేసే మెథడాలజీని వాళ్ళు అడాప్ట్ చేసుకోకపోవడం ఇది చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫండ్ను వీళ్ళు సద్వినియోగం చేసుకోకపోవడానికి కారణాలు వాళ్ళ ఉన్నటువంటి అలసత్వం ఉండాలి, లేకపోతే తెలియనితనం ఉండాలి, లేకపోతే వాళ్ళతో పని చేయించుకునే విధానం ఉంది కాబట్టి ఆ విధానంలో దీన్ని ఇగ్నోర్ చేయడం కూడా ఉండొచ్చు.
Okay. Okay.
అయితే ఇక్కడ చేయాల్సింది ఏంటంటే జైలు అధికారులు ఒక నెలలో ఎంతమందికి బెయిల్ వచ్చింది, ఏంటి ఏం కథ అనేది అకౌంటబిలిటీ అనేది ఆయా ఏదైతే హైకోర్టు ఉందో హైకోర్టు జ్యుడిషియరీకి ఇచ్చేటట్టుగా రిపోర్టింగ్ చేసేటట్టుగా ఒకటి ఓకే నేను అనుకుంటుంది.
Okay.
ఒకవేళ ఆ రకమైనటువంటి అంటే సిట్టింగ్ ఆర్డర్స్ ఒకవేళ ఇస్తే కొంత సక్సెస్ అవకాశం ఉంది.
Okay.
ఇది
అంటే నిబంధన ఉంది మేడం, 7 రోజుల లోపల అతను బయటికి వెళ్ళకపోతే ఆ సమాచారం ఇవ్వాలి. ఎందుకు ఇవ్వడం లేదనేది పెద్ద క్వశ్చన్ మార్క్.
అదే వాళ్ళలో ఉన్నటువంటి అలసత్వం ఉండొచ్చు, లేకపోతే ఇగ్నోర్ ఉండొచ్చు, ఒక బాధ్యత అంటే ఇర్రెస్పాన్సిబిలిటీ, డ్యూటీ చేయకపోవడం ఇర్రెస్పాన్సిబిలిటీ ఉండొచ్చు.
ఓకే. ఇప్పుడు
అట్లాంటి వ్యక్తుల మీద జైలు అధికారుల మీద ఎందుకు చర్య తీసుకోకూడదు? తీసుకోవచ్చు. కానీ ఇది జరుగుతుంది.
మనం చూస్తున్నట్టే మేడం, దేశంలో ఉన్న జైళ్ల కెపాసిటీ ఎంత అంటే 4,25,000 మంది ఉండడానికి కెపాసిటీ ఉంది. కానీ ఇండియాలో ఉన్న జైళ్లలో 5,54,000 మంది ఉన్నారు.
అవును.
అయినా ఇంకా ఎందుకు ఉంచుకుంటున్నారు అనేది క్వశ్చన్ మార్క్.
ఉంచుకోవడం అంటే అందులో ఇక్కడ మనము దీని మీద మీరు కానీ నేను కానీ ఈ విధంగా ఉండొచ్చు, లేకుంటే దీనికోసం ఇట్లా చేస్తుండొచ్చు అని ఊహించుకోవడం ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి జైలు అధికారులతో మీరు డిఐజీ వాళ్ళతో కూడా ఒక ఇంటర్వ్యూ తీసుకోవాలి. దీని మీద తీసుకున్నప్పుడు మేము జైళ్ళలో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని జైళ్ళను విజిట్ చేసి చూస్తే ఏముందంటే అలసత్వం ఉంది, నెగ్లిజెన్స్ ఉంది, అక్కడ వచ్చిన ఖైదీలు అంటే కూడా ఒకలాంటి చులకన భావం ఉంది, ఉంటే ఉండుకోక అనేది కూడా ఉంది. అది ఇంకోటి అంటే అక్కడ ఉన్నట్టు అక్కడికి వచ్చినటువంటి అందులో ఇప్పుడు జైళ్ళలో ఉంటున్న వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా చదువులేని వాళ్ళు ఉంటున్నారు, తర్వాత తక్కువ చదువుకున్న వాళ్ళు ఉంటున్నారు, ఇప్పుడు లోకంతో సంబంధం లేని వ్యక్తులు ఉంటున్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి టైంలో వాళ్ళు కొంత శిక్షణ కూడా తీసుకోవడం చేత కొంత అవేర్నెస్ వస్తుంది. అది ఏంటంటే లాంగ్ రన్లో వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది, ఇమ్మీడియట్గా రావట్లేదు. ఇమ్మీడియట్గా వాటి మీద అవగాహన పెంచుకోవాలనేది కూడా అక్కడికి పోయినటువంటి ఖైదీలకు ఉండదు, ఒక భయం ఉంటుంది. జైలు అధికారులు వాళ్ళని ఏంటంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు స్టార్టింగ్లోనే చెప్పారు, అది ఒకటి శిక్షణగా కాకుండా రక్షించేటట్టుగా వాళ్ళని అవేర్నెస్ తీసుకొచ్చేటట్టుగా ఉండాలి, కానీ ఒక శిక్షించే ఒక వ్యవస్థ లాగా ఉండకూడదు జైలు అనేది మీరు మొదటనే చెప్పారు. కానీ ఈరోజు జైలు అంటే వాళ్ళకి శిక్షించడానికే జైల్లో వేయడం చేత వాళ్ళకి అదేది బుద్ధి వస్తుంది, జ్ఞానం వస్తుంది అనే ఒక అంటే ఒకలాంటి అభిప్రాయంతో జైలుకి పంపిస్తున్నారే కానీ ఆ జైలుకి వెళ్ళిన తర్వాత రీహాబిలిటేట్ కావాలి మెంటల్లీ ఫిజికల్లీ అనేది అక్కడ ఎవరు చెప్పడం లేదు. మేము ఎందుకంటే దాదాపు అన్ని జైళ్ళలో చూసాం. ప్రతి జైల్లో ఈ రోజు నడుస్తున్నట్టు జైలు మాన్యువల్ కూడా మేము వేసిన కేసు మీద వచ్చినటువంటి కొత్త మాన్యువల్ అది.
Okay. Okay.
అంటే జైళ్ళ సంస్కరణల మీద మేము పియూసీఎల్ నుండి, మేమంటే ఇక్కడ పియూసీఎల్ వేసిన ఏదైతే కేసెస్ ఉన్నాయో ఆ కేసెస్ ద్వారానే ఈరోజు జైలు మాన్యువల్ అనేది మాడిఫై అయింది.
Okay.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏంటంటే జైలు అధికారులు ఇన్ టైంలో రియాక్ట్ కాకపోవడం, తర్వాత అంతర్గతంగా కూడా జైలు అధికారుల మధ్యన అక్కడ ఉన్నటువంటి ఖైదీల మధ్యన కూడా చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి.
Okay.
వాళ్ళు ఎక్కడ తిరిగి జైలు అధికారులు కానీ జైలులో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కానీ అక్కడ ఉన్న ఖైదీలకి వివిధ మత్తు పానీయాలు, మత్తు పదార్థాలను ఏదైతే సప్లై చేయడానికి ఉన్న అంటే సప్లై చేసే దాంట్లో ఉన్నంత నిజాయితీ కానీ, రెస్పాన్సిబిలిటీ కానీ, దాంట్లో ఉన్న అకౌంటబిలిటీ కానీ వీటి మీద శ్రద్ధ పెట్టడం లేదు.
Okay.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో జైళ్ళలో ఏ విధంగా ఉంది, ఏంటి ఏం కదా, నిన్న కాక మన ఈ చెల్లపల్లి జైల్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కూడా దీనికి కారణాలు.
Okay.
ఇంకోటి అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళకున్న పేదరికం అనేది, బీదరికం అనేది అక్కడ ఉన్నటువంటి జైలు అధికారులు వాటి మీద సరి అయినటువంటి అవగాహన లేకపోవడము, శ్రద్ధ లేకపోవడం చేత ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నట్టు ఫండ్ అనేది వాళ్ళకి సరిగ్గా అప్లై కావట్లేదు అనేది మేము తిరిగినటువంటి జైళ్ళను బట్టి అర్థమైంది.
Okay. Okay.
ఎందుకంటే మాలాంటి వాళ్ళు వెళ్ళినా కూడా పెద్దగా దాన్ని కూడా మేము ఫైట్ చేయాలి, మేము దీనికోసం వచ్చినాము ఇట్లా అని. ఇట్లా వచ్చినప్పుడు ఆర్టికల్ 51A ప్రకారము ఎవరైనా సరే సిటిజన్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి విజిట్ చేసినప్పుడు దానికి సరైనటువంటి సమాచారం ఇవ్వాలనేది కూడా ఉంది. కానీ ఇవన్నీ కూడా ఇగ్నోర్ చేస్తున్నారు.
Okay.
కాబట్టి ఆ ఇగ్నోరెన్స్ అనేది ఈరోజు జైళ్ళలో నెలల తరబడి, ఏళ్ల తరబడి అందులోనే నిలబడిపోతున్నారు.
Okay.
సో మేడం ఒకటి చెప్పండి, అందరికీ కేంద్రం నుంచి వచ్చే ఫండ్ వర్తిస్తుందా, లేకపోతే దానికి కూడా ఏదన్నా కేటగిరీ ఉందా, అర్హులు అనర్హులు అని? ఇప్పుడు బెయిల్ రాలేదు అంటే బెయిల్ వచ్చింది, పే చేయడానికి డబ్బు లేదు, ప్రతి ఖైదీకి వర్తిస్తుందా లేకపోతే కొంతమందికి వర్తిస్తుందా? ఏమైనా మాన్యువల్ ఉందా?
ఏంటంటే ఎవరికైతే బెయిల్ వచ్చి ఉంటుందో ఆ బెయిల్ వచ్చినప్పుడు వాళ్ళు డబ్బు కట్టలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఈ ఫండ్ వాడాలి. అయితే ఈ కేటగిరీ ఈ కేటగిరీ ఈ కేటగిరీ అనేది లేదు అక్కడ.
ఓకే. ఓకే. అంటే వైట్ కాలర్ క్రైమ్స్ చేసి ఉంటారు కొంతమంది,
బెయిల్
వాళ్ళకు కూడా వర్తిస్తుందా?
అనేది రైట్. ఆ బెయిల్ అనేది రైట్ అన్నప్పుడు right to liberty, right to life, ఈ రెండు డెఫినిషన్లో ఉంటుంది కాబట్టి అది అందరికీ వర్తిస్తుంది.
ఓకే.
వీళ్ళు వాళ్ళు బెయిల్ రావటమే
బెయిల్ కోసం ఏదైతే డబ్బు పే చేయాలో కేంద్రం ఇచ్చే ఫండ్ ఉందో అది అందరికీనా లేకపోతే కేవలం పేదవాళ్ళకేనా?
లేదు లేదు, అందరికీ. ఎవరైతే బెయిల్ వచ్చిన తర్వాత కూడా జైళ్ళలో మగ్గుతున్నారో ఆ బెయిల్ బాండ్స్ అంటే పూచీకత్తు కట్టలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తులకందరికీ అది వర్తిస్తుంది. అది వర్తించేటట్టుగా ఉన్నటువంటి ఫండ్ అది.
ఓకే. ఓకే. ఇప్పుడు కేవలం ఇండియాలో జైళ్ళలో చాలా మంది ఉన్నారు మన భారతీయులు. మీరు విదేశాల్లో పనిచేస్తున్న కార్మికుల కోసం కూడా పనిచేశారు కదా, విదేశీ జైళ్ళలో కూడా దాదాపుగా 10,152 మంది మన ఇండియన్స్ విదేశీ జైళ్ళలో మగ్గుతున్నారు. దానికోసం కూడా ఏమన్నా ప్రయత్నం చేస్తున్నారా మీరేమన్నా?
అయితే అంటే ఒక ట్రేడ్ యూనియన్ యాక్టివిస్ట్గా ఇందులో ఏముంటుందంటే ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ గవర్నమెంట్ కానీ అక్కడ ఉన్నటువంటి ఫారిన్ గవర్నమెంట్ కానీ ఒక చార్టర్ ఆఫ్ దాని మీద సంతకాలు చేయాల్సి వస్తుంది. ఆ సంతకాలు చేసిన దాని ప్రకారమే అక్కడ ఉన్నటువంటి జైళ్ళలో ఉన్నటువంటి ఖైదీల పట్ల కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వం తీసుకునే వాళ్ళకి సపోర్ట్ మెథడ్ ఎట్లా ఏంటనేది ఒక డైరెక్షన్లో ఉంటుంది.
అవును.
ఆ డైరెక్షన్లో తీసుకెళ్లే క్రమంలో మన నిన్న కాక మొన్న కేరళలో జరిగినటువంటి ఒక అమ్మాయిని, మీకు ఐడియా ఉంది, అరబ్ కంట్రీస్లో ఆమెకు హ్యాంగింగ్ చేశారు.
ఓకే.
అందరూ రియాక్ట్ అయిపోయి ఆ అమ్మాయికి హ్యాంగ్ కాకుండా చూడడం జరిగింది. అంటే ఇది ఇక్కడ ఏంటంటే ఏదైతే ఇండియన్ గవర్నమెంట్ ఉందో ఎంబసీలు కానీ ఇవన్నీ కూడా యాక్టివ్గా అందులో పార్టిసిపేట్ చేసేటట్టుగా ట్రేడ్ యూనియన్స్ యాక్టివ్గా అందులో ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఇన్వాల్వ్ అయ్యి సమస్య అనేది ఇక్కడ గవర్నమెంట్కు అక్కడున్న గవర్నమెంట్కు తీసుకెళ్ళిన తర్వాత ఇద్దరి ప్రభుత్వాల మధ్య జరిగేటువంటి చర్చల ప్రకారము వాటి మీద ఇంపాక్ట్ ఇస్తుంది.
అవును.
అంటే దానికోసం మేము సీరియస్గా వర్క్ చేస్తున్నాము ఈ ఖైదీల విషయంలో.
ఓకే. అంటే కేవలం జైలు అధికారుల నిర్లక్ష్యం వల్లే ఖైదీలు బెయిల్ వచ్చినప్పటికి కూడా జైళ్లలో మగ్గాల్సిన దుస్థితి ఉంది. వాళ్ళు చాలా కొంత సీరియస్ గా ఆలోచించి ఆ సమాచారం కనుక ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆ బడ్జెట్ ను కనుక వాడుకోగలిగితే అందరూ ఇళ్లకు చేరుతారనేది మీ ఒపీనియన్.
అవునండి, జైల్లో ఉన్న అధికారులు అంటే ఇర్రెస్పాన్సిబుల్ యాటిట్యూడ్ ఉండడం చేతనే ఇది సరిగ్గా ఈ పథకం అనేది అందరికీ అందుబాటులోకి రాకుండా పోతుంది. ఇంకోటి, ఈ పథకం ఉన్నట్టు కూడా జైల్లో ఉన్నటువంటి ఖైదీలు కూడా తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి జైలు అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు ఏంటి, ఎలాంటివి వాళ్ళకు ప్రభుత్వాలు ఇస్తున్నారు ఏంటి అనేది కూడా వాళ్ళకి సమాచారం అనేది విత్ ఇన్ స్టిపులేటెడ్ పీరియడ్ ఇస్తే చాలా మంది బయటకు వస్తారు, చాలా మంది.
Okay madam, thank you madam.
Thank you, thank you అండి.